స్టాండ్లు, ఇతర ప్రాంతాల్లో కూడా పెట్టమంది. అలాగే చర్చిలు, మసీదుల దగ్గర కూడా ఈ కేంద్రాలు ఏర్పాటు చేశాం. కాబట్టి 0 to 5 years పిల్లలకు గతంలో వేసి ఉన్నా సరే, ఎన్నిసార్లు వేసి ఉన్నా సరే మరొకసారి మళ్ళీ వేయించి పోలియో రహిత దేశంగా మార్చడంలో మనందరం కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని పిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా ఎక్కడున్నా సరే, జర్నీలో కానీ విడిగా ఎక్కడున్నా సరే మీ దగ్గరలో ఉన్నటువంటి పోలియో కేంద్రానికి వెళ్ళి ఈ చుక్కలు వేయించాలి. మన పట్టణంలో 106 దాంట్లో మెయిన్గా అర్బన్ హెల్త్ సెంటర్స్లో పెట్టడం జరిగింది. అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తూ 106 పాయింట్ దాదాపు సచివాలయాల ప్రాంతాల్లో, చర్చిలు, మసీదులు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్ అన్నింటిలో ఉంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పనిసరిగా అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. ఎవరైనా పొరపాటున మిస్ అయితే ఎల్లుండి నుంచి మళ్ళీ హౌస్ టు హౌస్ కూడా సర్వే చేసి అక్కడ ఎవరన్నా మిగిలిపోయినటువంటి లెఫ్ట్ అవుట్ చిల్డ్రన్ కూడా వేయడం జరుగుతుంది. మ్యాక్సిమం రేపే పిల్లలందరినీ కూడా మీరు దగ్గరికి తీసుకొచ్చి పోలియో కేంద్రానికి ఈ పోలియో చుక్కలు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Good name, good name.
అంటే నా పేరా? నేను కొత్తగా వచ్చినటువంటి కమిషనర్ అండి. ఈ ఆదోని మున్సిపల్ కమిషనర్ రావడం జరిగింది. నా పేరు రామచంద్రారెడ్డి. అందరికీ నమస్కారం.